హాయ్, హలో, నమస్తే అండి. ప్రజెంట్ నేను మన అనంతపురంలోని ఉమాపతి ఎద్దుగానుగ ఆయిల్స్ దగ్గర అయితే ఉన్నాను అనమాట. ఇక్కడైతే ప్రాచీన కాల పద్ధతిలో అయితే ఆయిల్ అయితే బయటికి తీస్తారండి. సో చూసుకోవచ్చు ఈ సెటప్ అంతా. ఈ సెటప్ ఓన్లీ వీళ్ళ దగ్గర మాత్రమే ఉందండి అనంతపురంలో. సో వీళ్ళ దగ్గర మినిమం ఆర్డర్ హాఫ్ లీటర్ అండి. హాఫ్ లీటర్ నుంచి మీకు ఎంత కావాలన్నా కానీ ఆయిల్ అయితే సప్లై చేస్తారు. సో వీళ్ళైతే ఇందులో వాడే గింజలు ఫస్ట్ క్వాలిటీ గింజలు ఉంటాయండి. మీరు కావాలంటే డైరెక్ట్ వచ్చి ఇక్కడ చూసుకోవచ్చు అనమాట, ఏ గింజలు ఆడిస్తున్నారు అనేది. మన అనంతపురంలో అయితే తపోవనం నుంచి నారాయణపురం పోయే రూట్ లో అయితే ఈ యూనిట్ అయితే ఉంటదండి. మీరు ఇక్కడికి డైరెక్ట్ గా వచ్చి ఏ వాడిస్తున్నారు, ఏం కదా అని మీరు చూసుకొని ఆయిల్ అయితే తీసేసుకోవచ్చు. ఈ లొకేషన్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్ అయితే మీరు వాట్సాప్ లో హాయ్ అని మెసేజ్ పెట్టండి. వాళ్ళు పర్ఫెక్ట్ లొకేషన్ అయితే మీకు పెడతారు అనమాట. శనక్కాయల నూనె, కొబ్బరి నూనె, నువ్వుల నూనె, అలాగే తెల్ల నువ్వుల నూనె, తెల్ల కుసుములు, అలాగే సన్ఫ్లవర్, వెర్రి నువ్వులు, ఆముదం నూనె, ఇవన్నీ అయితే మంచి A1 క్వాలిటీతో అయితే వీళ్ళు నూనె అయితే ప్రొడ్యూస్ చేస్తారండి. ఈ మధ్య కాలంలో ఒరిజినల్ ఆయిల్ అనేది దొరకడం చాలా కష్టం అయిపోయిందండి. దొరకదు కూడా 100%. సో వీళ్ళైతే ఒరిజినల్ 100కి 200% ఒరిజినల్ ఆయిల్ అయితే తయారు చేస్తున్నారు. మీరు ఇక్కడికైతే ఒకసారి విజిట్ చేయండి. ఈ ఆయిల్ మీకు శాంపుల్ కూడా ఇస్తారండి. మీరు కావాలంటే చెక్ చేసుకోవచ్చు. మీకు నచ్చితేనే తీసుకోవచ్చండి. కానీ మీరైతే ఒకసారి ఇక్కడ ఈ యూనిట్ అయితే విజిట్ చేయండి. ఈ ఆయిల్ ని ఎలా తయారు చేస్తారు, ఎలా ఉంటది, ఎంత క్వాలిటీ ఉంటది అనేది అయితే మీరు లైవ్ లో చూసుకోవచ్చండి. సో ఇక్కడ చూసుకోవచ్చు ఎంత థిక్నెస్ ఉందో. ఒరిజినల్ ఆముదం అండి. ఒకప్పుడు అయితే మన పెద్ద వాళ్ళైతే తలనొప్పి రాకోకుండా తల కూలింగ్ కోసం అయితే ఈ ఆముదం వాడేవాళ్ళు. ఇప్పుడైతే ఈ ఆముదం దొరకడం లేదని చెప్పి ఎవరే కూడా వాడడం లేదండి. సో మీరైతే ఒకసారి ఈ అవుట్లెట్ అయితే విజిట్ చేసేయండి. ఇప్పుడే ఆర్డర్ చేసేయండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్ కాల్ చేసి. ఈ వీడియో చాలా మందికి యూస్ఫుల్ కదండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఈ వీడియోని షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి ఫాలో చేయండి. ఉంటానండి, బాయ్ బాయ్.